యాదేవి సర్వభూతేషు విద్యారూపేణ సంస్థిత అంటే ఆ అమ్మవారు జగన్మాత అన్ని రూపాల్లో ఉంటూ విద్యారూపంలో ప్రాధాన్యతగా ఉండి ప్రతి మనిషికి విద్యాబోధన, తను నేర్చుకున్న విద్య ఒకవేళ గనక ఆ విద్య పది మందికి ఉపయోగపడే విధంగా ఆ దారిలో పంపించే అవకాశం కూడా ఆ అమ్మ అనుగ్రహం వల్ల, దుర్గా అనుగ్రహం వల్ల జరుగుతుందని సనాతన ధర్మంలో మనం గట్టిగా నమ్ముతాం. ఒకవేళ అలాంటి విద్య గనక వైద్య విద్య అయితే ఇంకా చాలామందికి, వేల మందికి, లక్షల మందికి ఉపయోగపడే అవకాశం ఉంటుంది. అలాంటి వైద్య విద్యలో నిష్ణాతులైన వాళ్ళు అంటే ఎంత నిష్ణాతులండి, దాదాపు యాభై సంవత్సరాలు పండిపోయిన అలాంటి మనుషులు. అంటే వైద్య వృత్తిలో మేము ఏమంటామంటే చూస్తేనే చెప్పేస్తారు రోగాన్ని, సిటీ స్కాన్లు ఎంఆర్ఐల వరకు అవసరం లేదు. ఆ రోజుల్లో మనిషి ఓపీలో అడుగు పెట్టంగానే ఓహో ఇది వాడి నడక, వాడి మాట, వారు దగ్గుతుంటే, వారు మాట్లాడుతుంటే అలా పసిగట్టే ఆ జనరేషన్కి సంబంధించిన వైద్యులు గనక మన దగ్గర ఉన్నట్టయితే వజ్రాయుధమే మనకి. మరి ఈరోజు అలాంటి అవకాశం మనకి దొరికింది. ఇదంబ్రాహ్మ్యం లైఫ్ టైం మెంబర్షిప్గా భీష్మాచార్యులు లాంటి ఇద్దరు వైద్యులు, చాలా సీనియర్ మోస్ట్ వైద్యులు ఈరోజు మనకి లైఫ్ టైం మెంబర్గా ఇదంబ్రాహ్మ్యంలో ఉండడం జరిగింది. వీరి రాక మాకెంతో సంతోషాన్ని, బలాన్ని చేకూర్చుంది. ఎందుకు చేకూరుస్తోందనంటే ఎన్నో అనుభవాలు, ఎన్నెన్నో విషయాలు వీరి జీవిత కాలంలో వీళ్ళు చూసుంటారు. పుస్తకంలో లేనిది వైద్యుడి అనుభవంలో ఉంటుంది. అందుకనే చాలామంది అంటుంటారు గూగుల్ చూసి చెప్పామంటే. గూగుల్ చూసి చెప్తాం కాదు, ఒక ఫార్టీ ఫిఫ్టీ ఇయర్స్ మీరు ఆ వృత్తిలో ఉంటే what is what, ఏం చెయ్యకూడదు అనేది పెద్దవాడు చెప్తాడు, ఏం చెయ్యాలి అనేది కాదు ఈ సిచ్యువేషన్లో. అలాంటి అనుభవజ్ఞులైన వైద్యులు ఈరోజు మన దగ్గర ఉన్నారు. డాక్టర్ పుండరీకాక్షులు గారు అమెరికా నుంచి, స్వాగతం సార్.
నమస్కారం.
అలాగే డాక్టర్ గారు గ్యాస్ట్రెంటాలజీలో అంటే పొట్ట, ఇంగ్లీష్లో ఒక సామెత ఉంది, what you eat is what you are అని. నీ పొట్ట ఎలా ఉందో చూసి చెప్తాట వాడి నీ బలమేంటి అని. సో వారు ఉన్నారు. అలాగే మనకి బులుసు నారాయణ గారు డాక్టర్ గారు కూడా ఉన్నారు. వారు చాలా నిష్ణాతులు యూరాలజీలో. వీరిద్దరి అనుభవం. డాక్టర్ గారు స్వాగతం సార్, ఇదంబ్రాహ్మ్యం ఛానల్కి స్వాగతం. Your presence is great support and moral boost to us sir. ఈరోజు డాక్టర్ గారితో మాట్లాడుతుంటే నిజంగా ఇదే గనక మెడికల్ కాలేజ్ అట్మాస్ఫియర్ ఉంటే ఒక రెండు వేల మంది మేము కూర్చొని వారి పాఠాలు వినేవాళ్ళం. ఈరోజు వారికి ఉన్న విద్య, వారికి ఉన్న అనుభవానికి మా గౌరవం అలా ఉండేది. మన దగ్గర ఈరోజు వచ్చారు కాబట్టి తప్పకుండా వైద్య వ్యవస్థ గురించి, ఇదంబ్రాహ్మ్యం చేపట్టిన కార్యక్రమాల గురించి రెండు మాటలు మనం వారితోను కూడా మనం పంచుకుందాం. డాక్టర్ గారు, పుండరీకాక్ష గారు, డాక్టర్ సార్, ఇప్పుడు ఉన్న పరిస్థితుల్లో ఇదంబ్రాహ్మ్యంకి మేము అశ్విని సేవా కార్డ్స్ అని మేము రూపొందించడం జరిగింది.
ఈ అశ్విని సేవా కార్డ్స్ విషయంలో మేము మూడు అంచెల వ్యవస్థని మేము మనసులో పెట్టుకున్నాం. మూడు అంచెల వ్యవస్థ అంటే ఏమిటనంటే, ఒకటి, పేద పురోహితులు బ్రాహ్మలు ఒకవేళ గనక హాస్పిటల్కి వెళ్తే వారి దగ్గర గనక డబ్బు తక్కువగా ఉందంటే, వారు గనక ఒకవేళ హాస్పిటల్ అడ్మిషన్ అవుతున్నప్పుడు గనక ఏ ఇబ్బంది తలెత్తినా ఈ అశ్విని కార్డు గనక వాళ్ళకు చూపించినట్టయితే, ఆసుపత్రి వర్గాలకు చూపించినట్టయితే వారు దాన్ని యాక్సెప్ట్ చేసి అడ్మిషన్ చేసుకొని వారికి మంచి రాయితీ ఇచ్చి చక్కటి చికిత్సా విధానాన్ని అందించి ఇంటికి పంపించాలనే ఆలోచన మాకు కరోనా సమయంలోనే కలిగిందండి. ఎందుకంటే వేలాదిగా మన వాళ్ళు ఒక షెల్టర్ లేకుండా ఒక ఇబ్బంది పడుతూ రోడ్ల మీద అంబులెన్స్ లాపుకొని, మీరు అమెరికాలో కూడా చూసుంటారు పరిస్థితి, హాహాకారాలు ఎలా జరిగినాయని. అదే పరిస్థితి ఈరోజు మనకి తెలుగు రాష్ట్రాల్లో ఉంటే idambraahmam దీన్ని ఆలోచించి ఇరవై నాలుగు గంటల్లో నేషనల్ టోల్ ఫ్రీ నెంబర్ని మేము ప్రవేశపెట్టి పన్నెండు మంది వైద్యులం ఒక నెట్వర్క్గా ఏర్పడి ఇదం వైద్యవాణి అని ప్రవేశపెట్టి, ఎవరైనా సరే కరోనాలో ఇబ్బంది పడుతున్నారంటే వాళ్ళ రిపోర్ట్స్ మాకు పంపిస్తే వారికి ఏం చేయాలని చెప్పి మళ్ళీ ట్రీట్మెంట్ కూడా చెప్పి దగ్గరలోని ఆసుపత్రికి పంపించే ప్రయత్నం చేశాం. అలాంటి అనుభవంలో కొంతమంది ఎమర్జెన్సీ అడ్మిషన్లో కూడా మేము సహాయపడ్డాము. వారందరూ కూడా చక్కగా కోలుకొని అమ్మవారి దయ వల్ల వాడి ఇంట్లో ఉండడం జరుగుతుంది. ఈ అనుభవంతో అశ్విని సేవా కార్డ్స్ని మేము రూపొందించడం జరిగింది. అశ్విని సేవా కార్డ్స్లో మూడంచెల వ్యవస్థ అని ఇంతకుముందు చెప్పింది కూడా ఆసుపత్రికి వెళ్ళిన తర్వాత వారికి చికిత్సా విధానం అందించడం. రెండోది అసలు సెకండ్ లెవెల్ ఆఫ్ థాట్స్, అంటే ఈ రోగానికి ఈ చికిత్స అవసరమా అనేది సెకండ్ రిఫరల్ అనేది భారతదేశంలో లేదు. మీరు యుఎస్లో యూకేలో కనుక పద్ధతి చూసుకుంటే ఫ్యామిలీ మెడిసిన్ సిస్టమ్ అనేది చాలా చక్కగా ఉంది అక్కడ. ఇక్కడ ఇంకా అంత డెవలప్ కాలేదు కాబట్టి సెకండ్ రిఫరల్ సిస్టమ్ అని మేము అనుకుంటున్నాం. మీలాంటి నిష్ణాతుల బ్లెస్సింగ్స్ వల్ల, సీనియర్స్ల ఆశీర్వాదనం వల్ల, మీ సజెషన్స్ వల్ల మేము ఒక second referral centre under idambraahmam ఇదం వైద్యవాణి మేము స్టార్ట్ చేయాలని అనుకుంటున్నాం. దీనిలో ఎవరైతే సేవ చేయాలనే ఆలోచనలో ఉంటారో, ఎవరైతే సీనియర్గా ఉండి రిటైర్ అయ్యారో, ఓ రెండు మూడు గంటలు నేను ఇదం ఇదం వైద్యవానికి ఇదం బ్రాహ్మ్యంకి సహాయం పడతానంటారో వాళ్ళకు ఒక మెడికల్ సెంటర్ సదుపాయాన్ని ఏర్పాటు చేసి వాళ్ళని అక్కడ కూర్చోబెట్టి తెలుగు రాష్ట్రాల్లోనే కాకుండా ఎక్కడి నుంచైనా సరే నాకు పొట్టనొప్పి వచ్చింది, దగ్గరలో ఆసుపత్రికి వెళ్తే అపెండిసైటిస్ అంటున్నారండి, స్కాన్ చేశారు, ఆ వైద్యుడి రిపోర్ట్ ఇదండి, నేను హుటాహుటిన అంబులెన్స్ వేసుకొని హైదరాబాద్ వెళ్ళాలంటున్నారు, నన్ను ఏం చేయమంటారు అని ఒక పెద్దన్న బాధ్యతగా అనుకొని నాకు కాల్ చేస్తే ఒక సీనియర్ సర్జన్కి నేను ఆ రిపోర్ట్స్ చూపెడితే అతను నీ పరిస్థితి ఏమిటి అని రెండు నిమిషాలు మాట్లాడి, ఇదిగో ఇలా ఉంది కాబట్టి నువ్వు ఈ ఆలోచన చెయ్యి అని ఒక సెకండ్ ఒపీనియన్ అనేది మనం సెకండ్ రిఫరల్ అని అంటాం కదా sir. When the case is uh, critical, we take a second opinion, third opinion. It's it is permitted for us in medicine to go for two, three opinions. అలాంటి బేసిస్లోని ఎథికల్గా మనం వాళ్ళ వాళ్ళు సపోర్ట్ చేయాలని సెకండ్ రిఫరల్ మెడికల్ సెంటర్ అని స్థాపించాలని సెకండ్ లెవెల్లో అనుకున్నాం. థర్డ్ లెవెల్లో, ఈ సెకండ్ లెవెల్లోకి అనుసంధానంగా ఒక అంబులెన్స్ ఫెసిలిటీని కూడా మేము సీరియస్గా ఆలోచిస్తున్నాం స్వామి. ఎందుకనంటే ఇప్పుడున్న పరిస్థితుల్లో ఇంటి నుంచి ఆసుపత్రికి పోయి ఆసుపత్రిలో చికిత్స చేసుకొని ఇంటికి పోతే ఆసుపత్రి బిల్లు లక్ష అయితే అంబులెన్స్ బిల్లు ఇరవై ఐదు వేలు అవుతుందండి. They are charging exuberant. కాబట్టి మనకి ఒక అంబులెన్స్ సర్వీస్ అనేది కనుక మనకుంటే, ఇబ్బందిలో ఉన్నవాడు నాకు ఇట్లా ఉంది, నన్ను సాయం చేయండి అంటే టక్ మనం మన అంబులెన్స్ పంపించే అవకాశం ఉంటుంది. కాబట్టి ఆ అంబులెన్స్ని కూడా మేము సీరియస్గా ఆలోచన చేస్తున్నాం. Third level of treatment, third tier of treatment ఏంటంటే, we want to see that ఎవరైతే తల్లిదండ్రులు పెద్దవాళ్ళు ఉద్యోగరీత్యా వాళ్ళు అమెరికా విదేశాలకు వెళ్తారో, వారి తల్లిదండ్రులు అంటే పిల్లలు అమెరికాకి లండన్కి ఉద్యోగరీత్యా వేరే ఇతరత్ర దేశాలకి వెళ్ళినప్పుడు వారు తల్లులు తల్లిదండ్రులు ఇక్కడ ఉంటారు, వారు పెద్దవారై ఉంటారు, వారు మెట్లెక్కలేని పరిస్థితి ఉంటుంది, ఇంట్లో ఎవరు చూసుకోలేని పరిస్థితి ఉంటుంది. ఇదంతా కూడా మనసులో పెట్టుకొని వారిని మనం కాపాడుకోవాలి అంటే మన పెద్దవాళ్ళని మనం గౌరవించుకొని కాపాడుకోవాలనే ఆలోచనతోని ఒక ఎన్ఆర్ఐ మెడికల్ బేస్ అనేది కూడా మేము తీసుకొద్దాం అనుకుంటున్నాం. దాంట్లో నమోదైన వారికి వారి తల్లిదండ్రుల ఆరోగ్య పట్టిక మన దగ్గర ఉంటుంది. వారికి ఏం మందులు తీసుకుంటున్నారు, వారి దగ్గర ఏ డాక్టర్లు ఉన్నారు, వీరు నెలగాంగానే ఏ డాక్టర్ దగ్గరికి వెళ్ళాలి, ఆ లిస్ట్ కూడా మన దగ్గర ఉంటుంది. అప్పుడు మన సెకండ్ రిఫరల్ దగ్గర ఉన్న డాక్టర్లు ఆ డాక్టర్కి ఫోన్ చేసి, మా idambraahmam సైడ్ నుంచి ఈ వైద్యులు వస్తున్నారు, ఈ రోగులు పాప ఇబ్బంది పడుతున్నారు, పెద్దవారు వయసులో వెయిటింగ్ టైం ఎక్కువ లేకుండా మీరు కొద్దిగా చూసి పంపించండి అని ముందరే ఆ డాక్టర్కు సమాచారం పంపించినట్టయితే, అక్కడ కొడుకు అమెరికాలో ఉన్నవాడు పక్కనున్నట్టు ఒక పెద్దన్న బాధ్యతగా మన idambraahmam తీసుకుంటే అది ఎంతో ఆశీర్వచనంగా ఉంటుందని ఈ త్రీ టైర్ సిస్టమ్గా మేము పోదాం అనుకుంటున్నాం. డాక్టర్ గారు, మీ అనుభవాలు, మీ ఆశీర్వచనం మాతో పంచుకోవాలని మేము కోరుకుంటున్నాం. డాక్టర్.
నాగేశ్వర్ గారు, మీరు చెప్పింది విన్నాక నాకు చాలా సంతోషంగా ఉంది. ఎందుకంటే మనందరం వైద్యులకి వైద్యో నారాయణో హరి అని అన్నారు మన వాళ్ళు. సో మనం ఏమిటంటే పేషెంట్స్కి ఒక దేవుళ్ళలాగా కనిపిస్తాం. ఎందుకంటే వాళ్ళకి ఏదో మనం వాళ్ళ సమస్యలకి పరిష్కార మార్గాన్ని వెతికి వాళ్ళకి సహాయం చేయాలి అని. సో అలాంటి వృత్తిలో మనం ఉన్నాము. మీరు దీన్ని బేసిస్గా చేసుకుని మామూలుగా వచ్చిన వాళ్ళకి హెల్ప్ చేయడం కాకుండా మన కమ్యూనిటీలో కొంచెం అవసరం ఉండి చితికిన పరి పరిస్థితులు ఉన్న వాళ్ళకి సహాయం చేయాలి అని ఇది తలపెట్టడం చాలా గొప్ప విషయం. అందులో ఇలాంటి ఎఫర్ట్, ఈ అశ్విని కార్డ్స్ లాంటి ప్రయత్నం అనేది దానికి చాలా ప్లానింగ్, ఆర్గనైజేషన్ అది కావాలి. మీరు దాన్ని చాలా బాగా చేశారు. నా ఉద్దేశం ఏంటంటే ఈ కార్డ్స్ వల్ల బై వీళ్ళకి బెనిఫిటే రావడం కాకుండా, రాయితీ అనేది కలగటం కాకుండా, దీనికోసం మిగతా సంస్థలు కూడా వాళ్ళు, ఎందుకంటే వాళ్ళకు కూడా ఏంటంటే దీనివల్ల కొంతమంది పేషెంట్స్, ఎక్కువ మంది పేషెంట్స్ వస్తారు. అందుకని చెప్పేసి వాళ్ళకు కూడా కొంచెం వ్యాపారం అది అంటే జరుగుబాటు, వాళ్ళకు కూడా ఇన్కమ్ అది ఉంటుంది. అందుకని ఇది రెండు రెండు రకాలుగా కూడా పనిచేస్తుంది. తర్వాత మీరు చెప్పిన రెండో అంచె సెకండ్ ఒపీనియన్ ఫిజిషియన్స్గా కొందరిని ఎంప్లాయ్ చేసి వాళ్ళు సలహా ఇవ్వటం, రికార్డ్ రివ్యూ చేయటం, కరెక్టే మీరు ఇది చేయొచ్చు, ఇది చేయకండి అని ఇవ్వటం, అది కూడా చాలా ఉపయోగకరం చాలా ఉపయోగకరం. ఇంకా ఫైనల్గా ఏమిటంటే ఈ ఎన్ఆర్ఐ వాళ్ళకి, వాళ్ళ పేరెంట్స్కి, ఇక్కడున్న వాళ్ళకి హెల్ప్ చేయడం కూడాను చాలా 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 ముఖ్యమైనటువంటి విషయం. నాకు నిజంగా చాలా సంతోషంగా ఉంది. మేము ఫిజిషియన్స్ కాబట్టి ప్రస్తుతం మేము కూడా రిటైర్ అయి ఉన్నాము, మాకు ఫ్రీ టైం ఉంది. మాకు ఏంటంటే ఎవరో ఒక ఆయన చెప్పాడు, ఏమంటే అంటే మా ఇంట్రెస్ట్, ఇండియాలో ఉన్న ఇంట్రెస్ట్ని చూసి ఏమన్నాడంటే, నాయనా నీది జన్మభూమి ఏమో నీది ఇండియానే, కాకపోతే అమెరికా నీది కర్మభూమి అయింది, కాకపోతే నీకు ఒక టైం వస్తుంది, అప్పుడు ఇండియాని నువ్వు కర్మభూమిగా చేసుకుని మళ్ళీ తిరిగి వెళ్ళు అని. సో మేము కూడా నిజంగా చెప్పాలంటే అలాంటి ప్రోగ్రామ్ ఏదైనా ఉంటే అందులో పార్టిసిపేట్ చేసి తోడ్పడి మాకు చేతనైంది చేయడానికి తయారుగా ఉన్నాం. నాకు చాలా సంతోషంగా ఉంది ఈ ఆపర్చు అవకాశం ఇచ్చినందుకు. నమస్కారం.
డాక్టర్ బులుసు గారు, ఈ మూడంచెల వ్యవస్థలో మీ అనుభవంలో ఇంకా తీసుకోవాల్సిన జాగ్రత్తలు, మీ సలహాలు మా వైద్య బృందానికి ఇక్కడ ఉన్న ఇదం వైద్యవాణి కనండి, అశ్విని సేవా కార్డ్స్ కమిటీ కనండి, మీ అమూల్యమైన సందేశాన్ని మాతో పంచుకోవాలని కోరుకుంటున్నాం.
నమస్తే నాగేశ్వరరావు గారు అండ్ పుండ్రి గారు. మేము వెళ్ళి యాభై ఏళ్ళు అయింది, నేను వెళ్ళి నన్ను ఎక్కువే అయింది. అప్పటి పరిస్థితులు వేరు, ఇక్కడ ఆ పరిస్థితుల్లో ఉండలేక మేము వెళ్ళిపోయాం. ఇంకక్కడికి వెళ్ళిన తర్వాత మాకు అదే అలవాటయ్యి అక్కడ ఉండిపోయాం. కానీ ఒక రకమైన ఆవేదన ఉంటుంది, ఏంటంటే మాకు డాక్టర్ డిగ్రీ ఇచ్చింది ఈ కంట్రీ, మేము కట్టిన ఫీజు ఏమంటారు రూపాయికి పైసా కూడా ఉండదు. ఇదంతా ఎక్కడి నుంచి వచ్చింది? ఇదంతా గవర్నమెంట్ నుంచి వచ్చింది. అంటే గవర్నమెంట్ హాస్పిటల్ మెయింటైన్ చేయడానికి వీటికి అన్ని ఓ లక్ష అని ఆ రోజుల్లో చెప్పారు. ఒక డాక్టర్ని చేయడానికి లక్ష రూపాయలు అవుతాయి అని. ఇప్పుడు మాట్లాడకండి, లక్ష అంటేనే ఏం కాదు.
అది ఒక రకమైన బాధ ఉంటుందన్నమాట. ఏంటంటే మనం ఫ్రీగా వీళ్ళ దగ్గర నుంచి తీసేసుకున్నాము, మనం ఇంత సక్సెస్ అయ్యి ఇంత బాగా ఇది చేసుకున్నాము అని మనం చేతులు చాపి వీళ్ళ దగ్గర నుంచి లాగేసుకుని తీసుకున్న బాధ ఉంటుంది. అందుగురించి మళ్ళీ వచ్చి ఇక్కడికి వచ్చినప్పుడు మాకు అదే బాధ, ఏదైనా చేస్తే బాగుండు, ఏదైనా చేయాలి అని. సో ఈ idambraahmam చేసే ఈ అశ్విని కార్డు ప్రోగ్రాము చాలా బాగుంది. ఇది చాలా బ్రిలియంట్ ఐడియా. ఎందుకంటే నేను చూసింది ఇక్కడ మొట్టమొదటి పేషెంట్గా వాళ్ళు పెడితే వాళ్ళకి గుండెలో గాబరా ఏమవుతుందంటే రైట్ ప్లేస్కి పెడుతున్నామా లేదా, వాళ్ళు సరిగా చూస్తారా లేదా, చేదరించుకుంటారేమో, పక్క పడేస్తారు. బ్రాహ్మణులు ఇది ఇంకా ఎక్కువ ఉంటుంది. ఎందుగురించి అంటే బ్రాహ్మణులు పేదవాళ్ళు నెంబర్ వన్. నెంబర్ టూ, వీళ్ళకి ఏదో ఉంది ఎక్కువ అని చెప్పి మిగతా కమ్యూనిటీలో విషం చల్లేశారు, దాంతో ఇంకాను. అందుగురించి ఇది బ్రాహ్మణులకి పెట్టడం అనేది చాలా గొప్ప విషయం. మీ మూడు అంచెల ప్లాన్లు కూడా బ్రహ్మాండంగా ఉన్నాయి. ముఖ్యంగా సెకండ్ ఒపీనియను, తర్వాత అంబులెన్స్ సర్వీసు, ఇవి ఇది పూర్తిగా ఇంప్లిమెంట్లోకి వచ్చిన వచ్చే లోపల మీరు ఇంకా మిగతా ఆలోచించవచ్చు, అప్పుడు వస్తాయి. అప్పుడు మీకు ఏమంటారు ఈ సెషన్ హరియో అది మర్చిపోయేమే అని యాడ్ చేయొచ్చు. మూడు దగ్గర ఆగాలని ఏం లేదు, నాలుగు ఐదు ఆరు ఎన్ని కావాలంటే అన్ని చేయొచ్చు. సో ఇది మీరు చేస్తున్నారంటే ఇది మా అదృష్టం. ఏదో ఉడతా భక్తిలాగా ఇందులో చేరుకుని మీకు సహాయం చేయడం, అందుకు మేము తప్పకుండా సహాయం చేస్తాం. చాలా thanks అండి.
డాక్టర్ పుండరీకాక్షులు గారు, నేను మిమ్మల్ని ఒక చిన్న ప్రశ్న సార్. ఈ ఒకటి చక్కటి మాట నేను విన్నాను, అది సత్యంగా కూడా ఆశీర్వచనం లాగానే ఒక యంగ్ డాక్టర్గా నేను భావిస్తున్నాను. ఎందుకనంటే మా నాన్నగారు సర్జన్, అతను ఎయిటీ ఇయర్స్. అలాంటి సీనియర్ దగ్గర ఇంకో జూనియర్ సర్జన్ చేరితే ఎంత సబ్జెక్ట్ వస్తుందో నాకు తెలుసు, ఎంత మేనేజ్మెంట్ స్కిల్స్ ఉంటాయి హాస్పిటల్లో అనేది వాళ్ళకి తెలుస్తుంది. అలా మీరు ఈరోజు ఒక మాట అన్నారు, of course both of you are probably will one of the same thought will be having. మీరు ఇక్కడికి గనక వచ్చినట్టయితే ఈ సెకండ్ రిఫరల్ సెంటర్లో కనుక మీరు ఉన్నట్టయితే అది అద్భుతంగా ఉంటుంది. అలాగే మీకు తెలిసిన వైద్యులు, రిటైర్ అయిన వారు, ఈ హైదరాబాద్లో ఉన్నవారు, ఈ సేవాభావంతో ఉండి కనీసం గంట రెండు గంటలైనా మేము వస్తాము అని ఉంటే మీకు తెలిసిన వారు మీరు గనక చెప్తే బాగుంటుందని మా ఆలోచన.
తప్పకుండా చెప్తాను. డెఫినెట్గా we will be able, అంటే కొంతమందిని తీసుకురాగలుగుతాం. చాలామందికి అండి యాక్చువల్గా ఈ ఫీలింగ్ ఉంది, ఏమిటంటే మనం ఇంకా చెయ్యాలి ఏదైనా కొద్దిగా. ఇప్పుడు ఒకప్పుడు పాతకాలంలో ఏంటంటే మన పెద్దవాళ్ళు తీర్థయాత్రలు వాటికి వెళ్ళేవాళ్ళు, ఏదో అంతా మన రెస్పాన్సిబిలిటీస్ అని అయిపోయినాయని. ఈ రోజుల్లో ఏంటంటే తీర్థయాత్రలు కూడా it's not a big deal. అందుకే ఏంటంటే అందరూ రియలైజ్ చేస్తున్నది ఏంటంటే మన వాళ్ళు ఏం చెప్పారు, మానవ సేవయే మాధవ సేవ అన్నారు. అందుకని బెస్ట్ ఏంటంటే వాళ్ళు they are prepare to help and there are people we know of. అదే ఇంకొకటి అడగదలుచుకున్నాను నేను, నారాయణ గారు చెప్పింటే ఆయనకి ఎస్కేప్ అయి ఉంటుంది ఆయన అటెన్షన్. ఇది ఈ సేవా కార్డ్స్ మీరు ఫార్మసీస్కి తర్వాత ఈ మెడికల్ అప్లయన్సెస్ వాళ్ళకి వాళ్ళకు కూడా అప్లై చేయాలి. ఎందుకంటే ఇప్పుడు పేషెంట్స్ వచ్చారనుకోండి, ఫార్మసీ అది పెద్ద బిల్లు, అలాగే ఇప్పుడు వాళ్ళకి ఏదైనా ఎక్విప్మెంట్ అవసరం ఉంటుంది, వాళ్ళకు కూడా ఎక్స్టెండ్ చేస్తారా ఇది?
ఇది చాలా ప్రాక్టికల్. అందుకనైనా మా ఎక్స్పీరియన్స్డ్ వాళ్ళ ముందర కూర్చుంటే, సూర్యుడు ముందర కూర్చుంటే కిరణాల మీద పడ్డట్టు. It's so happiness to be with you sir. ఇక్కడ చాలా ఇంపార్టెంట్ క్వశ్చన్ మీరు అడిగినారు. అయితే ఫార్మసీలో ఖచ్చితంగా బిల్స్ ఎక్కువగా అవుతుంటాయి, అవసరం పడుతుంది కదా, గ్యాస్ట్రోఎంట్రాలజీ అనండి, యూరాలజీలో అనండి, కొన్ని దీర్ఘకాలంగా మందులు వాడాల్సిన పరిస్థితి ఏర్పడ్డప్పుడు as it is per se ఒక ఫార్మా ఇండస్ట్రీతోనే మేము ఎప్పుడూ టైఅప్ పెట్టుకోలేదండి. ఒక హాస్పిటల్లో గనక ఆ ఫార్మసీ ఉన్నట్టయితే ఆ హాస్పిటల్ కంట్రోల్లో ఆ ఫార్మసీ వస్తుంది కాబట్టి వారు నిర్ణయించిన రాయితీ ఆ ఫార్మసీ కూడా అప్లై అయ్యేటట్టు చూస్తున్నామండి. అంటే మీరు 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 అన్న మాట చాలా విలువైంది. ఎందుకనంటే ఫార్మసీలో కొద్దిగా సహాయం తీసుకోవడానికి వాడు అడ్మిట్ అవ్వాల్సిన అవసరం లేదు, బయట నుంచి కూడా తీసుకోవచ్చు. దీని మీద మా వాళ్ళు కొంతమంది కసరత్తు చేస్తున్నారు. బీపీ ఆచార్య గారని chief secretary, chief principal chief secretary, వారు కూడా కొన్ని సంస్థలతో మాట్లాడడం జరిగింది. మెడిప్లస్ లాంటి సంస్థలు, అపోలో ఫార్మసీ లాంటి సంస్థలు. ఇన్ఫ్యాక్ట్ అపోలోతో టైఅప్ వచ్చినప్పుడు అపోలో ఫార్మసీ కూడా మనకి టైఅప్ వస్తుంది. సో అలాంటి సందర్భాల్లో మనం ఖచ్చితంగా ఫార్మసీ కూడా ఆ సదుపాయాన్ని. సరే, డివైజెస్ గురించి మీరు చెప్పారు. ఎస్ సార్, ఇక్కడ డివైజెస్లో మేము ఈ ఆలోచన చేయలేదండి. చాలా ధన్యవాదాలు అది మీరు గుర్తు చేసినందుకు. ఎందుకనంటే as a pulmonologist and sleep disorder స్పెషలిస్ట్గా నేను సిప్యాప్, ఆటో సిప్యాప్ రాస్తూ ఉంటాం. ఆటో సిప్యాప్ రాసినప్పుడు ఆటో సిప్యాప్ దాదాపుగా అరవై డెబ్బై ఎనభై వేల రూపాయలు ఉంటుంది ఒక్కొక్క మిషన్. అంటే అదన్నీ కూడా యూఎస్ ప్రొడక్షన్లో ఉంటాయి, ఈ డెవిల్ బ్లిస్ కానీ రెస్పిమెడ్ కానీ ఇవన్నీ. సో ఆ డివైజెస్లోకి వెళ్తే అక్కడే కాదు, ఇంకా చాలా డివైజెస్ ఉంటాయి. ఆ డివైజెస్లో ఖచ్చితంగా మీరు ఆలోచన చెప్పినట్టు మేము దీని గురించి ఆలోచన చేసి, ఎందుకంటే సెవెంటీ థౌజండ్ బిల్ అయ్యే దగ్గర అతనికి ట్వంటీ పర్సెంట్ థర్టీ పర్సెంట్ అన్న రాయితీ వచ్చిందనుకోండి, that would be wonderful help for the person life long. తప్పకుండా. డాక్టర్ బులుసు గారు, ఇంకో చిన్న ప్రశ్న సార్. అశ్విని సేవా కార్డ్స్ రూపంలో అంబులెన్స్ సర్వీస్ గురించి మేము ఆలోచిస్తున్నాం కదా. As a urologist, as you know very well, ఈ డయాలసిస్ సైడ్ గురించి కూడా ఆలోచన చేస్తే ఎలా ఉంటుంది? Is it necessary? ఈ డయాలసిస్ చాలామంది చేస్తున్నారు, కానీ మన వాళ్ళల్లో అంటే అలాంటి సదుపాయాలు మనం ప్రవేశపెట్టచ్చా? అలాంటి అవకాశం ఉంటుందా మీ యాజ్ ఎ స్పెషలిస్ట్?
మనం ఏదో రెండు మూడు విషయాలు ఎక్స్టెండ్ చేసాము, కానీ హెల్త్ కేర్ అన్నది అంత సింపుల్ కాదు, చాలా ఉన్నాయి.
ఎస్ ఎస్
ఇలా మాట్లాడేది మీరు ఎన్ని ఎక్విప్మెంట్ అన్నారు, తర్వాత రేడియాలజీ సెంటర్స్ ఇవి ఉన్నాయి, అవుట్ పేషెంట్.
అవును,
సో హాస్పిటల్కి వెళ్ళక్కర్లేదు, ఆ టెస్టులు చేసేవాడు వాళ్ళకు వాళ్ళ దగ్గర కూడా మనం డిస్కౌంట్ కాంట్రాక్ట్ చేయొచ్చు.
అడగచ్చు. అవును,
ఇట్లాంటివి చాలా ఉంటాయి. అందు గురించి నేను చెప్పాను, మీరు మొదలు పెట్టాక కొంతసేపు అప్పుడు వస్తాయి అన్నీ. ఇంకా ఇంకా నేను బయట చెరువు బయట నుంచుని ఏదైనా మాట్లాడచ్చు, కానీ నీళ్ళలో దిగితేనే తెలుస్తుంది.
ఎస్ ఎస్ ఎస్
సో ఇవన్నీ కూడా చేయొచ్చండి. డయాలసిస్ డెఫినెట్లీ, because dialysis చాలా ఎక్స్పెన్సివ్ and it's a must life saving, అది లేకపోతే లేదు.
అదే sir, అవును,
దాని గురించి డెఫినెట్గా వాళ్ళ అంటే ఈ ఈ ప్రోగ్రామ్ నడుస్తున్నప్పుడు వాళ్ళతో కూడా మీరు డీల్ డీల్ చేసుకుని అవన్నీ చేయొచ్చండి.
టైఅప్ పెట్టుకుంటే మంచిది. Thank you. చూశారు కదా, idambraahmam తలపెట్టిన అశ్విని సేవా కార్డ్స్కి ముహూర్త బలం అంటారా, దాంట్లో ఉన్న మనుషుల నిబద్ధత అంటారా, ఆ దేవుడి కరుణా కటాక్షాలు అంటారా, ఏదైతేనేమి ఖచ్చితంగా అందరి అనుగ్రహము, అందరి సహకారము, పెద్ద సీనియర్ వైద్యుల సహాయం కూడా ఈరోజు కొండంత బలంగా మాకుంది. రానున్న రోజుల్లో వీళ్ళ ఆలోచనలు, వీళ్ళ అవకాశాలు, వీళ్ళ సలహాలు తీసుకొని ఖచ్చితంగా ఇంకొక రెండు అడుగులు ముందరికెళ్ళి సేవ చేయాలనే భావన మాకుంది. మీరందరూ మాతో ఉంటారనే నమ్మకంతో మీ డాక్టర్ వ్యాకరణం నాగేశ్వర్.